పవన్ కళ్యాణ్ గారి విధానాలు ఎలా ఉంటాయంటే, ఎక్కడ ఏదో జరిగినా నాకే అన్యాయం చేస్తున్నారు వాళ్ళు, నన్ను తొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి మాటలు చెప్పి సానుభూతి మాటలు తనకు తను తెచ్చుకోవడానికి మాత్రం బాగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇదిగో ఇదిగో నన్ను టార్గెట్ చేసేసారు, నన్నే టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఒక్కరిని చేసి ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇంకెంతసేపు ఇదే ఊదరగొట్టం. మీకు గుర్తుందా, 2000 మంది తణుకులోకి వచ్చి నన్ను అటాక్ చేయబోయారంటారు. మరి అధికారులు ఇప్పుడు ఏనేగా, మరి 2000 మంది కనుక్కోవచ్చుగా, బ్లేడ్లతో గెక్కపోయారంటారు. అధికారులు నేనేగా, మరి కనుక్కోవచ్చుగా, కనుక్కోవచ్చు కదా. మరి పూర్తి స్థాయిలో గతంలో ఆయన్ని నన్ను తొక్కేస్తున్నారు, నన్ను అట్ట చేస్తున్నారు ఐదు అని చెప్పి అసత్యమైన మాటలు చెప్పి లాభం చేకూర్చున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అధికారంలోకి వచ్చాక కూడా ఇంకా నన్నే అన్యాయం చేయబోతున్నారు, నాకు అన్యాయం చేస్తున్నారు, నా సినిమాకి అన్యాయం చేస్తున్నారు, నన్ను ఎవరో తొక్కేపోయారు అని చెప్పి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి కూడా మాట్లాడటం అసలు ఆయన నువ్వు నిజంగా నువ్వెంత అంటే నువ్వు డిప్యూటీ సీఎం, నువ్వు ఈ ప్రభుత్వానికి ఒకనొక అధినేతవి, నువ్వు అంత స్థాయిలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇంకా కూడా పూర్తి స్థాయిలో నన్ను తొక్కేపోతున్నారు, నన్ను తొక్కేపోతున్నారు అంటే ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు. ఎగ్జాక్ట్ are Narayanamurthy గారు అదే చెప్పారు. ఒకసారి ఆర్ఎన్ నారాయణమూర్తి గారు, నువ్వెంత స్వామి, నువ్వు డిప్యూటీ సీఎం, నీ సినిమాని ఎవరు తొక్కేస్తారు, నీ సినిమాని తొక్కేస్తారు ఐదు అని చెప్పి బెదిరిస్తున్నావా, లేకపోతే ఏంటిది? ఎవరైనా కానీ ప్రభుత్వ అధినేత స్థాయిలో ఉన్న వాళ్ళు చర్చలో పిలవాలి. బంద్ ప్రకటిస్తే రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్తావా? ఇది ఎక్కడిది అసలు, ఇదేం విధానం అసలు? ప్రభుత్వం అనేది ఎందుకు ఇంకా బంధులు కానీ ఏం చేయొద్దు, మేము బెదిరిస్తామనే విధానానికా? ఇది తప్పు అసలు. మీ హరిహర వీరమల్లు సినిమాకి 2 వారాలు ముందు బంద్ పెడతా అంది, అంతకుముందు ఎప్పుడో చెప్పారు మేము బంద్ చేస్తామని చెప్పి. పూర్తి స్థాయిలో ఒక సినిమా ఫంక్షన్లో లేకపోతే ఆ సినిమా ఈవెంట్స్ కానీ లేకపోతే సినిమా రిలీజ్ కానీ ఏదైనా 3 వారాల ముందు చెప్పాలి అనే ఒకటి ఉంది ఫస్ట్ నుంచి కూడా. మరి ఇప్పుడు కూడా అదే కదా కొనసాగుతుంది. ఈ బంద్ విషయంలో కూడా ఎప్పుడో చెప్పారు కదా, మరి ఎందుకు దీని మీద చర్యలు తీసుకోలేదు ప్రభుత్వం? ఏమైందా, మీకు ఇబ్బందులు ఏంటి, మీకు ఏం సమస్యలు ఏమైనా వచ్చి చర్చలకు ఎందుకు పిలవలేదు? డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి గోల గోల, ఒక సినిమాటోగ్రఫీ మంత్రి గారు గోల. మీరు కనీసం ప్రభుత్వ అధినేతలకు ఉండి ఏం సాధించారని బెదిరింపు సాధించారు. ఆర్ నారాయణమూర్తి గారు చూడండి ఏం మాట్లాడారు ఎగ్జాక్ట్గా.
హరిహర వీరమల్లు అనే సినిమాని ఆపడం కోసమే జూన్ 1 నుంచి బంద్ ప్రకటిస్తున్నారు, పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం. It's a trash. అది ఉచితది, అది కరెక్ట్ కాదు. అందులో కుట్ర ఉంది, ఆ కుట్రదారు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది, స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ గారు మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మిత్రులారా, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ ఫిల్మ్ ఛాంబర్ కానీ అవి సినిమా పరిశ్రమ పాలనా సంస్థలు. ఆ రెండు సంస్థలు కూడా బంద్ ప్రకటిస్తాను ఇప్పుడు చెప్పలా. డిసిషన్స్ are going on అని చెప్పారు వాళ్ళు. దట్ ఇంకో విషయం చెప్తున్నా మీకు, బంద్ అనేది ప్రజాస్వామ్యంలో ఒక బ్రహ్మాస్త్రం.
ఎవరైనా బంద్ ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ 3 వారాల ముందుగా తెలియపరచాలి. ఇదిగో పలానా ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం, అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంద్ ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు 3 వారాల ముందు తెలియపరచాలి. It's norms, it's preamble. 3 వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో, మేము రిలీజ్ డేట్ ఇచ్చుకున్నామండి, ఇదిగో 2 వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే 3 వారాల ముందు తెలియపరచాలి according to norms. So June 1 బంద్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ 12 అంటే 2 వారాలు కూడా కాదు కదా. ఏ రకంగా మీకు హరిహర వీరమల్లుకి అది వర్తింపు చేస్తుందండి? అది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా కుట్ర పన్నుతారు? తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు, భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు. As a politician, as a CM, like this anything else ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈవేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ ఆయన డిప్యూటీ సీఎం అయ్యారంటే we are proud of it. మన తెలుగు చిత్ర పరిశ్రమ మొత్తం అంతా గర్విస్తున్నది. హ్యాట్స్ ఆఫ్ టు పవన్ కళ్యాణ్ గారు. ఆయన సేవలను గుర్తుంచుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్. మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్మానం కాం, కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపితే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం. ఓకే వచ్చిందనుకోండి, ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు? ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపొచ్చు అన్నాడు ఆయన. ఒక సీఎం, ఒక డిప్యూటీ సీఎం గా మీరు ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరిహర వీరమల్లు అనే టాపిక్ మీరు ఎత్తకుండా, ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి, మంచి చేసుకుందాం రండి, మాట్లాడుకుందాం రండి అని చెప్పుంటే, ఒక పెద్ద రోల్ ప్లే చేసి ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంత గౌరవించేవాళ్ళం సార్. ఎంత బాగుండేది సార్, ఎంత బాగుంటుంది సార్. ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి. పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలాప్స్ అయిపోతున్నారండి ఇవాళ. మీరు నమ్మండి sir. Why? Because all malls, PVRs మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి. తెలంగాణ 500 ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ 200 వచ్చేసాయి. ఆంధ్రప్రదేశ్ 500 పై ప్రజలు కాల. So this is a very big issue. Since 25 years this percentage system is going on. The issue is going on, not clearing. అది కావాలి. అలాంటిది ఈవేళ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుక్కొచ్చే దశలో హరిహర వీరమల్లుకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏం సంబంధం అండి?
ఇదిగో
ఏమీ సంబంధం లేదు. ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి హరిహర వీరమల్లు ఫోకస్ చేయడం అంటే ఎంత దారుణం ఉండేది. అది కరెక్ట్ కాదండి. అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా, నేను చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నా, దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా.
కేవలం ప్రచారం కోసం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు. ఒక విషయం ఏంటంటే,
విన్నారా ఆర్ నారాయణమూర్తి గారు ఎంత స్థాయిలో మండిపడ్డారో? హరహర వీరమల్లు సినిమాని తీసుకొచ్చేసి అసలు ఇష్యూ కొలుక్కోతున్న సమయంలో ఆ సినిమా కోసం ఆపారు ఐదు అని చెప్పి ప్రచారం చేసుకోవడం ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం. ప్రజాస్వామ్యంలో బంద్ అనేది ఒక హక్కు కదా, ఆ హక్కును కాలరాస్తారా ఐదని చెప్పి ఆర్ నారాయణమూర్తి గారు స్పష్టంగా మాట్లాడారు. ఆర్ నారాయణమూర్తి గారు ఈ రోజే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఫస్ట్ చిరంజీవి గారి కంటే కూడా ముందు ఆర్ నారాయణమూర్తి గారు ఇనిషియేట్ తీసుకొని పేర్ని నాని గారి దగ్గరకు వచ్చింది. నాడు పేర్ని నాని గారి ఇంటి దగ్గర ఆర్ నారాయణమూర్తి గారు అంతలా కరోనా టైంలో కూడా వచ్చి అన్నా ఇదేంది ఐదని చెప్పి మాట్లాడి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి అప్పుడు చిరంజీవి గారు ఎక్కడ ఆర్ నారాయణమూర్తి గారు పెద్దరిక హోదా వస్తుంది అనుకున్నారు ఏమో తెలియదు, కానీ వెంటనే చిరంజీవి గారు ఎంటర్ అయిపోయి మొత్తం ఆయన వైపు తిప్పుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ ఇనిషియేట్ తీసుకుంది ఆర్ నారాయణమూర్తి గారు నాడు. ఆయన ఎప్పుడు క్రెడిట్ కోసం పాకులాలా, ఏ ఒక్కరి దగ్గర పోయి చేయి చాపే విధంగా ఆయన ఎప్పుడు చేయలే. అందరూ బాగుండాలని ఆయన తాపత్రయం. ఈరోజు వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, లేకపోతే ఒకరు ఎవరో స్వార్థంగా బాగుండాలి, ఇవన్నీ చోట్ల ఆయన అందరూ బాగుండాలి అని ఆలోచన చేసుకున్న వ్యక్తి ఆయన. ఆ వ్యక్తే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నాడంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎంత పెద్ద తప్పు చేశాడు, ఎంతమంది బెదిరించారో చూడండి ఇంకా అక్కడ.